మంచాలు లేస్తలేదు, రైకల చేయి ఇత్తలేదు, రైకల చేయి పడతలేదు, రందికి కంచంలో చేయి పెడతలేదు, మంచంలోకి వెళ్ళి లేస్తలేదు, బుక్కడు బువ్వ తింటలేదు.
రందికి
నీ శ్రీమంతం చేస్తుంది ఆట చెల్లె లడ్డు కోవా జిలేబి తయారు చేసి ఉంచింది చెల్లె, నీ కొరకు చీర ఉన్నది, నీవు శ్రీమంతం చేస్తుందాట మెల్లగా బుదకిచ్చి మీ చెల్లె అంజమని తోలుకొని రాంగా చెల్లె నువ్వు పుట్టినాడు ధనం పుట్టింది, 7 మూటల బాయిలు ఉన్నది చూసుకుందూరా చెల్లె అని బాయి కాడికి నువ్వు తోలుకత్తే నేను ఓర్వకుంట కత్తి
ఓ ఊరకుంట కత్తిరాదా ఓనాదా,
ఒడిలో పెట్టుకొని వస్తా ఓనాదా,
ఒడిలో పెట్టుకొని వస్తా ఓనాదా,
ఓర్వకుంట కత్తి ఒడిలో పెట్టి కత్త కరగకుంట కత్తి కడుపులో పెట్టుకొని వస్తా, నువ్వు బాయి కాడికి తీసుకురా ధనం చూసుకో చెల్లె అని మీ చెల్లె అంగవాడి బాయిలో చూస్తుంది, నేను ఎడకెళ్ళి కత్తిస్తా మీ చెల్లె తలకాయ ఓనాదో,
అయ్యో మీ చెల్లె తలకాయ ఓనాదా,
నువ్వు బాయి మీద నరకవాలే ఓనాదో,
నువ్వు బావి మీద నరకవాలే ఓనాదా.
లక్కన తలకాయ అయిపోయి బాయిలో పడుతుంది, ఆ ధనం మనకత్తది. ఇక ధనం పట్టుకొని వచ్చి ఎప్పటి తిరిగి మనం బంగ్లాలు ఏలుకోవచ్చు, రాజ్యం ఏలుకోవచ్చు, దేశం ఏలుకోవచ్చు. మెల్లగా పోయి బుర్ర
బామా నీలావతి దేవి, నువ్వు ఏడువకే,
దీని మీదనే ఉంటుంది దీని దుఃఖం పాడుగాను.
నువ్వు ఏడవకు, నీ కళ్ళనే లెక్కన పడతారు.
ఎటు పోతే బాడక అనుకున్న మొక్కలు పోతాయి, ఎటు పోతాయిరా, ఎక్కడ పడతాయిరా గాడిది.
నువ్వే శరణం.
ఓ ఓ సంసారం పేరు కత్తందంటే మందిపాడు కవులు మందినా సౌతులు గట్లే అంటారు. పొల్ల పొల్లగాడు కట్టం చేసుకొని బతకని ఈ ఊళ్ళో నా సౌతులు ఏమంటారు, వీళ్ళ పీసు మొక్కల కుక్కలేరు, ఒక్కటే పని ఒక్కటే పని ఒక్కటే పని, వీళ్ళు ఎన్నడు చస్తారా ఒక్కటే పని, వీళ్ళకి అనుకున్న పని అని సంపాదన పెరుగుతుంది చాలా ఆగనే ఆగరు. ఇక దబ్బన ఏమి లేక వాళ్ళింటికో ఇల్లింటికో ఐదుకో పదికో వేనమనుకో, పిల్లని తాగుడేమే మొగడు తాగుడేమే ఏడుతుంది సంసారం, పిల్లని తాగుడేమే మొగడు. కట్టం చేసుకున్న బాధే, ఖర్చు పెట్టుకున్న బాధే.
ఏదైనా మందికే పట్టి మరి
ఎందుకు మందిరా సౌతులకు అదెందుకు పట్టి ఇది ఎందుకు పట్టి?
మంది సంవత్సరం అయితే ఉన్నది ఉన్నది మొత్తం నెత్తి కవరిస్తారమ్మా.
ఇంకేం గమనిస్తారు ఉన్నదేవా, ఏం గమనిస్తారు గాడిది, నీవే
ఇప్పుడిప్పుడే మళ్ళీ లేస్తానే.
సరేనే ఓ బామ నీలావతి దేవి, నువ్వు చెప్పినట్టుగా నేను పోతానా అని
గమనించుకో, కింది అగ్గిపుల్ల వేసుకో నడువు.
ఆగో అప్పిరెడ్డి మహారాజు కర్రెడ్ల కంచు బండి కడుతున్నాడు.
నీ ఆడబిడ్డను ఆవుల పెట్ట ఇక కథం ఇంకుంటా అది నా సౌతి
ఓ తల్లులారో,
గొడ్డలు పట్టుకట్టపో.
కర్రెడ్ల కంచు బండి కట్టుకున్నాడు. వన బాలధన బాలక నగరం నేను పోతున్నానా అని. రామ రామ కోదండ రామ కోదండ రామ, రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ
దండివాడురా అప్పిరెడ్డిరా కోదండ రామ,
రామ
దండివాడురా అప్పిరెడ్డిరా కోదండ రామ, అయ్యో ఒక్క యామడ ఎల్లవచ్చన కోదండ రామ,
ఒక రాముడా ఎల్లవట్టనా కోదండ
అయ్యో రెండు యామడ ఎల్లవచ్చన కోదండ రామ, అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల నేరడే అల్ల నేరడే అల్లల్లో నేరల్లో అల్లల నేరడే అల్ల నేరడే అల్లల్లో నేరల్లో పాలన ధన పాలక అల్లల్లో నేరల్లో పాలక ధన పాలక నగరం ఏనాడు అప్పిరెడ్డి మహారాజు పెద్ద కంచు బండి కట్టుకొని వస్తున్నాడాట.
మా వల్ల
దయగల్లా మా వల్ల.
మావ కృష్ణారెడ్డి అత్త సుశీల, మావ కృష్ణారెడ్డి అత్త సుశీల,
ఎవరు ఎవరు బిడ్డ? ఎవరు ఎవరు బిడ్డ మీరెవరు?
మావ కృష్ణారెడ్డి నన్ను పని చేస్తలేవారు.
బాగున్నా. నువ్వే మళ్ళీ వచ్చినావా దేశమంత్రి?
బట్టలు బట్టలు
దేశమంత్రి మళ్ళీ ఎందుకు వచ్చినావు బాధ్యతలు?
అత్త
నీ బట్టలన్నీ మాత్రమే కొడుక, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నా అత్త అత్త నడవత్తున్నాడు శ్రీమంతం వచ్చిన మా అత్త. మా అత్తకు మునుపు కళ్ళు పోయి గడంచలుండి మా చెల్లి వచ్చిన వల్ల దీనికి శ్రీమంతం వచ్చింది. దోషి
ఏ నువ్వు పంపిందే కాదా ఈ ధనవంతి, ఈ మేడలన్నీ నువ్వు పంపుతూనే మేము కట్టినావు.
అయ్యో ఎక్కిరిస్తాను వాడే మామ, ఏదో తెలియక ఇయ్యపోదు నా గాని మామ. మా చెల్లె 5 నెలల గర్భవతి అని తెలిసింది. మా చెల్లె అంజమంది తోలుకపోతున్నాను వచ్చిన మామ శ్రీవంతం చెప్తుంది అట్నే నీ బిడ్డ
ఏమంటావు అంటే రేగి తింటాను
ఏదో రాకనే నెడతాను. నేను అంటానా మామ, నువ్వు మావ నేను అల్లుండి అదే
నువ్వు అనేది కాడికి వస్తాను కానీ శ్రీమంతం చేస్తాను. శ్రీమంతం గట్ల మరి గట్ల అంటే అయిపోతుంది కదా.
శ్రీవంతమే ఏదో నేను చెప్పుతుంది కదనే మళ్ళా మళ్ళీ అడుగుతారే.
మాదేం లేదు బిడ్డ, అంతా మీ అంజవ్వదే.
మొత్తం అంజవదేనా?
మొత్తం అంజవ్వదే, మాదేం లేదు.
మొత్తం అంజవదేనా?
ఇగో ఈ మేడలు సుద్ధా అంజవ్వయ్యే, నువ్వు పంపిన ధనంతో కట్టినావు.
అయ్యో ఎక్కిరిస్తాను మా మామ, నేను పంపలేదని. అయితే మా బంగారం అసలు మా చెల్లెని నీకు ఇస్తేనే నేను ఆడొచ్చి నీ కొడుకుని తీసుకపోకపోతే నీకు ఇంత శ్రీమంతం వస్తా నా కళ్ళు పోయి.
అయ్యో ఈయన ధనం పంపింది పుణ్యాత్ముడు.
మా చెల్లెని నీ కొడుకిచ్చుడే మాయనమంటే మున్సిపాలిటీ గాడిది ఇంత బాధలు కొడతాడు వీడు. ఇచ్చుడే మా ఎక్కువ. అయితే మా చెల్లెని అడుగుతా, అత్త అత్త అత్త
కట్టింది అలా అలా కట్టింది.
ఏంది బిడ్డ?
నువ్వు కూడా తోలవా?
అంత ఆమెదే, అంజామదే.
మా అత్త కూడా సప్పుడు చేస్తలేదు. ఆరిద్దరు పురుగులు ఉన్నది ఒక్కడే.
ఏమో గురుతారా అల్లుడా?
మా చెల్లెనే అడుగుతా.
అల్లుడికి భూత వెళ్తలే చక్కగా,
17 రోజులే కుక్క పోలే, నెల రోజులు అవుతుంది. బాగా తింటారు ఉంటారు, మీకేమైతుంది?
బుక్కెడు పోలేదు ఒక్క పోవలేదు అల్లుడా.
నెల రోజులు బట్టి తిండి లేక నేనేమో అంగోలించుతాను, మీరేమో మెండ్ర బకెటెడు కూర డబ్బెడు పగారు రోజు తింటారు చప్పుడేకుంటారు. మీకేం
ఇక ఆగరాదు బిడ్డ, ఇక నా దోలైతే అయిపోయా.
చీ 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 నాకు
ఏ బుధారం ఓపెన్ చేసిన కాదు బిడ్డ.
ఓ చెల్లె అంజవ్వా, నా చెల్లె అంజవ్వా,
అన్నా
ఓ అన్నయ్య, అయ్యో అన్న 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 అప్పిరెడ్డి ఎప్పుడు వచ్చినవే అన్న?
నలికుట్లేసేది నలికుట్లేసేది.
ఇప్పుడు వచ్చిన చెల్లె.
మన వదిన మంచిగా ఉన్నదా అన్న?
అయ్యో ఆడబిడ్డ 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 అని నోట్ల ఆడబిడ్డ తీస్తలేదు కాదు.
నువ్వు మంచిగా ఉన్నావా అన్న?
ఇక నా మంచి గంగలు ఓనేలా ఉంది.
మన ఆరుగురు అన్నగాళ్ళు క్షేమంగా ఉన్నదా?
వాళ్ళకేంది మంచిగానే ఉన్నారు.
మరి ఎన్నడు రాను, ఎందుకు ఏం పని మీద వచ్చినావా అన్న?
ఓ చెల్లె అంజమ్మ, ఎందుకు వచ్చిందంటే నువ్వు 5 నెలల గర్భవతి వాని మీ వదిన నీలవతికి తెలిసిందాట. తెలిసిన కాడికెళ్ళి ముండ కొడక ముండ కొడక ముండ కొడక మీ చెల్లెని తీసుకురావా, శ్రీమంతము చేయొద్దా అని కంచంలోకెళ్ళి చేయితలేదు, మంచాలకెళ్ళి లేతలేదు. మీ వదినకేమైందో చెల్లె లేతలేదు, నీ కొరకే ఏడుతుంది. నీవు శ్రీమంతం చేస్తానని లడ్డు కోవా జిలేబీ బాదుషా పునుకుల కంచెల్లి వేసి ఉంచింది.
ఏంటి
పునుగులు పునుగులు
పురుగులు చేయలేదా ఇంకా?
అంటారు.
పురుగులే పురుగులే.
పునుకులు రా బాడుకావాలా వీళ్ళు తిండం పునుకులు.
ఏ పెళ్ళం పురుగులు చేసి పెట్టింది. పునుకులు కాదు పురుగులే.
పురుగులు పాడు పురుగులు నీకు అంటారు
అవో మొగను అన్నోని ఎంత పిచ్చి ముండే కొడుకు పుట్టినవు.
ఎట్లా?
నాశనం చేసింది, మందు పెట్టింది కదా,
ఓ
అంత అది ఏం పెట్టిందో
మందునే నాశనం చేసింది.
నా పిల్లవన్న రసంటిది కాదు, నీకెవరికనే అవ్వో చెల్లె
దాన్ని పట్టుకొని ఇలా చెల్లెని తీసుకొని పోయి దాన్ని చంపి
అన్నయ్యా
అంజవ్వ, ఇవన్నీ నీయేనా బంగుళాలు?
ఇదంతా మాదే అన్న.
వాన కొట్టిన ఉరువకుంటా వరకేసినావా చెల్లె మీద?
ఆ మీద గ్లాస్ వేసారు, గ్లాసు నువ్వు పంపించిందే గ్లాసు.
అబ్బా ఈడెవడో గాని మంత్రిగాడు వీడు భలే ఎక్కిరిస్తాడు వీడు. ఆగరాగురా లేకిడి పాడుతావు పంపపోదు రారా.
ఏ మాకెక్కడయ్యా, నువ్వు పంపుతున్నా ఇవి అన్ని కట్టినావు.
అన్నయ్యా మరి రాక రాక వచ్చిన అన్న గిట్ల తింటావా అన్న?
తింటావా అన్న అంటున్నావో పెట్టరా ఇంత మాడిపోయిన చెక్కలు మన్న ఉంటే 15 రోజులు
నువ్వే వెయ్యలేదు నీ పెళ్ళాన్ని చూసుకొని, కానీ అది మంచిగానే పెడుతుంది.
అబ్బా
మరి పల్లెం ఎత్తుకపోయావు, బంగారు పల్లెం. మరి
బంగారు పల్లెవులు అన్నం పెడుతుంది మా చెల్లి అని చెప్పు.
తిన్నావా అన్న?
తిన్నారా ఇంకేమన్నా ఉన్నదారా?
తవ్వెడు తిన్నావు, ఇంకేమన్నా అంటారు.
తగడు అన్నం తిన్నా 15 రోజులే పోలేకి తగడు తినపోతే సత్తనా
మళ్ళా 15 రోజులు రాక ఆగలేక
అంజవ్వా.
అన్నయ్యా
అయితే ఇవన్నీ ఆడిబిడ్డ అంజవ్వ మేడలేనా?
ఈ మొత్తం మాయ మేడలు మిద్దలు బంగ్లాలు భవంతులు.
పంజాబ్ మేడలు అంటారు ఇవి.
అంజవ్వ మేడలు. అబ్బా ఈ అవసరాలు పాయిలాలు బొలుకోలు
ముంగట పేరు చూడలే కావచ్చు.
అయ్యో ఈ సుక్కకోళ్ళని నువ్వు పంపినే.
నువ్వు చేసిన నువ్వు. అరే ఈ లంచ కొడుకు ఎవరు ఏమన్నా అంటే నువ్వే మాత్రం నేను పంపలేదని తెలియదారా? సుక్కర్ లంచ కొడుకు గీత బోరేందుకురా
ఇక మాసాలుగా చక్కదనం ఎందుకు వచ్చినావు చెప్పరాదుగా.
చెల్లె?
అన్నయ్యా ఏమో మీ బావ ఇష్టం అన్న.
నిన్ను తోలకపోతే నా వచ్చిన చెల్లె. అబ్బా బావ నిన్నే అడగమన్నాడు చెల్లె.
లేదు మీ బావ అంటే నేను వస్తాను.
అత్త బావా గంగిరెడ్డి, ఈడు నాకు బామ్మరిది కాడు, వాడిని నేను బావాని పిలిచే కాలం వచ్చింది చూడు.
అంత సంకనాకినా నీకు ఇర్రాదు.
వచ్చినా దేశమంతురా
ఇలా కట్టింది
బావా
పుచ్చుకున్నా.
దశవంతుడు మళ్ళీ వచ్చినావా?
ఈడు కట్టెలేరుకొని కన్య కాకోలే చెర్లుంటాయి చూడు, రవణాల సవర్ కాకులు కాకోలే కట్టెల మోపెత్తుకొని అత్తే వీన్న గనవన్నే కనవల్లే ఈయన బట్టలు పోడుగాను. వీని బట్టలు ఇడిచి నా బట్టలు ఇచ్చి వీనికి ఈట సబ్బు పెట్టి మొత్తం తానం చేయరా అంటే
ఏం సబ్బు? ఈట సబ్బా తీట సబ్బా?
సీత సబ్బ సీత సబ్బ.
మొత్తం రాసుకొని వీని పెళ్ళాం ఉండవే, వీనికి 4 బకెట్ల నీళ్ళు కావాలి తానకి అగ్గినానుగా. సబ్బు రాసి రాసి ఉన్న సబ్బు అని తోడగొట్టి
నువ్వు కదంత గాలతోటి ఏం తిరుగుతావు కానీ ఏంది చెప్పు, నీ బాధ ఏంటిది?
బావా నా చెల్లెని తోలుకపోతారా నచ్చిందే, నా చెల్లెని తోలుకపోతా మళ్ళా తోలుతానరా నీకు, మళ్ళా మా చెల్లెని తోలుకపోతారా నీకు చెవుడున్నదో మా అన్నం శ్రీమంతం చేస్తా.
ఏంటిది ఏమో గురుగుతారు, మీ చెల్లెని దొరకపోతున్నావా? నాదే అంతా మీ చెల్లెలే. గురుగుతారు
ఈ ఇందు కూడా ఏమి లెక్కలేదట. ఈ అక్కర్రాడు పాడుకోవాలి అడ్రస్ చెల్లె.
నువ్వు పంపించిన కదా ఎక్కడ వాడుకోవాలి నువ్వు.
అయ్యో బావా నేను పంపించకపోదు నానే పంపి
పోరాడు పట్టుబట్టలు పెట్టి కొంగుల గింత గింత గిన్నె కట్టలేసినావు.
అయితే నా అంతగతి నీకెన్నడు వస్తుందో అయితే ఏముంటావా పంపపోదునా కానీ మా ఇంటి లక్ష్మినే నీ ఎంబడి వల్ల చెల్లె పోదంటారు.
మాకెందుకు వస్తుంది
నిజమేనా అన్నయ్య?
నిజం చెల్లె అవ్వతోడరా బావ ఇప్పుడే తీసుకపోమన్నాడు ఆడు, వినలేదా నువ్వు?
బావేమన్నాడు? అగో అనంగానే అమ్మవారు అంజమ్మ కసాయవాన్ని గొర్రె నమ్మినట్టు నమ్ముతున్నది. ఓ అన్న, ఏ ఆడబిడ్డలకైనా మొదటి కాన్పు కావంగా మీ వదిన నీకు
దీనికి సిరివంతం వచ్చిందని ఆగుతలేదు, కర్రకర్ర గోయకపోతే నేను
చెప్పదారు.
శ్రీమంతం ఎత్తదాట చెల్లమ్మ అని అన్నగాడు అనంగా
మళ్ళా తాగరు ఇంకా మళ్ళా నీ కొంపలు అడుగుపెట్టని తర్ర నేను.
ఆగో కసాయవాన్ని గొర్రె నమ్మినట్టు నమ్ముతున్నది ఆడబిడ్డ అంజమ్మ.
5 నెలల గర్భవతిని కర్రెట్ల నాగబండి మీద కూర్చుండబెట్టుకో అని అప్పిరెడ్డి రావడానే రావన్న రావా, రావడానే రావన్న రావా, రాఘవ రావయ్య రావా, రావడానే రావన్న రావా, రావడానే రావన్న రావా, రావడానే రావన్న రావా, రాఘవ రావయ్య రావా, రావడానే రావణ అవుతుంది.
రావణ రామ
దండివాడు అప్పిరెడ్డి, దండివాడు అప్పిరెడ్డి, అప్పిరెడ్డి పోతున్నాడమ్మో దండివాడు.
గాపిరెడ్డి
వారి మీద మన్నువాడ, వారి మీద మన్నువాడ, వారి మీద తుమ్మువాడో, వారి మీద మన్నువాడ.
మన్నువాడ
అయ్య తిరుతిరుమల పురమాట తిరువల్లే కొడకాట సస్యశ్యామలగిరి కాట జగనంద పురమాట వాడు కూడా వాత ఉన్నదో రాముడానే రావ.
రావణ రామ
చెల్లెను తోలుకొని రామా
రామ
పాపకారు ముండా కొడుకు
బాబగారు కొడుకు రామ
అప్పినట్టు మహారాజు రామా.
అభిరెడ్డి మహారాజు రామ
ఏడు మోటాల బాయి కాడికి, ఏడు మోటాల బాయి కాడికి వాడు కూడా పోతా ఉన్నాడు. ఏడు మోటాల బాయి
బాయి కాడికి
రాముడానే రామ రామ రాముడానే రామ రామ రాఘవ రామయ్య రామ రాముడానే రామ రామ.
పాపకారు ముండ నీలవద్దు ఓర్వకుంట కత్తి వడల పెట్టుకొని సింగుళ్ళ కత్తి పెట్టుకొని బాయి కాడి కట్టున్నది. నా అన్నగారు అప్పిరెడ్డి మహారాజా,
అన్నగారా పిల్లటి మహారాజా
ఇక తొవ్వ తప్పిరాము అన్నయ్యో,
అయ్యో తవ్వా తప్పినావు అన్నయ్యా.
అన్నా తొవ్వ తప్పి గిట్టు పోతున్నావు గడ్డు కాదే మన రాజ్యం తొవ్వ అంటున్నది అంజవ్వ. పోయే తొవ్వకే నిన్ను తీసుకుపోతున్న శల్య అని మనుషులు అనుకున్నాడు. నా చెల్లె రావే అంజవ్వ అంజవ్వరో, చెల్లె నువ్వు పుట్టిననాడు అంజవ్వ,
అయ్యో నువ్వు తిననాడు అంజవ్వా
ఓ చెల్లె అంజవ్వ నువ్వు పుట్టినాడు కొనుక్కుంటా అవుతా ఏడు బొక్కల ధర పుట్టింది, ఆ ధర నువ్వు చూసుకోవా అంజవ్వ.
ఆ ధర్మము చూసుకో అంజవ్వా.
ఈ అబ్బాయి కాడికి పోయి అంజవ్వ
అయ్యో బాయి కడిగి పోయి అంజవ్వా
నీ ధర చూసుకుందువమ్మా అంజవ్వ.
నీ ధనం చూసుకుందు అమ్మా అంజవ్వా.
నిజమే కావచ్చు మా తండ్రి దాసిండాట, నేనెన్నడూ చూడలేదు చూస్తాననుకున్నది నమ్మింది అంజవ్వ. వాడి సెల్లనన్నది అనుకోని ఓ దేవుడా, ఈ బాయి వేడికి వచ్చినాడు అప్పిరెడ్డి. బాయి వేటకు వచ్చిండు. ఆనంద నీలవతి బాయి కాడికి వచ్చింది కడకం పట్టుకొని అంజవ్వ బాయిలో ధర ఉన్నది గొలుసు బట్టి మీదికిక్కు అన్నాడు. నిజమే కావచ్చు అనుకోని అంజవ్వ బాయిలు అంగు ఎప్పుడు తొంగి చూస్తున్నదో ఆడబిడ్డరో అంజవ్వనైతే రా వెనుకకెళ్ళి కడకాము కడకంపు చేత పట్టడా బాబగారి ముండ కొడుకు చెల్లెనన్న అందుకోని చెల గిర్ర గిర్రారో దింపుతా ఉన్నాడు. వాడు బాయి మీదారో వండ పెట్టేనా
ఉన్నాడు బాయి వండబెట్టేనా
నా చెల్లెరో అంజవ్వ అంజవ్వరో,
నా చెల్లెరావే అంజవ్వ అంజవ్వరా
ఇక తలుసుకోవే అంజవ్వ నువ్వు,
ఇక తలుసుకోవే అంజవ్వ అంజవ్వరా.
ఇగో నీ తల్లిదండ్రులారే అంజవ్వరా,
అయ్యో నీ తల్లిదండ్రులారే అంజవ్వ.
బావి మీద నీ ప్రాణం తీయడానికి నిన్ను తీసుకువచ్చినా
శివ శివ అన్నా.
నీ అన్నగాన్ని తలుసుకోవే అంజవ్వ,
నీ అన్నగారిని తలుసుకోవే అంజవ్వ.
నీ ప్రాణం అన్నది ఇంతగానే అంజవ్వ.
నీ ప్రాణం అన్నది ఇంతగానే అంజవ్వ.
ఒసేయ్ దుర్మార్గురాలా, ఈ ధనము కొరకు నువ్వు రెండు జీవులాల మనిషివని తెలిసి నిన్ను తెచ్చిన నిన్ను కోసి ధనము తీసుకుంటా నీ తల్లిదండ్రులాలు వేసుకో, బావి మీద నీ తలకాయ కొత్తనని కాలు తీసి చెల్లె ఎన్ను మీద పెట్టిండు బాబగారి అప్పిరెడ్డి. నీ అవ్వ కడుపు కాల
ఆగో గానాడు అంజవ్వ తలుసుకోవే నీ తల్లిదండ్రుల ధనం కొరకు నిన్ను ఈ బాయి కాడ కరకర కరకర గొంతులు పోతున్నా ఏనుగంత పాదం ఇది శీల మీద పెట్టంగా.
నా ధనం ఎత్తుకత్తారా నువ్వు?
అయ్యో గప్పుడు కన్న తల్లి అంజవ్వ,
ఇక గప్పుడు కన్న తల్లి అంజవ్వరో,
గప్పుడు కన్న తల్లి అంజవ్వరా,
అయ్యో కప్పుడు కన్న తల్లి అంజవ్వరా,
జాలుగుండె తల్లువానే అంజవ్వకు,
అగోదారు
జాలకుండ తల్లువానే అంజవ్వకు,
ఇక గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడా,
గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడా,
ఇక అన్నగాని ముఖమన్నా చూసినారా,
ఇక అన్నగాని మగ అన్నా చూసినారా,
ఏమిరోరి నా అన్న పిరెడ్డి,
ఏమిరోరి అన్నయ్యా అన్నయ్యా,
ఏమిరోరి అన్నయ్యా అన్నయ్యా,
అన్నయ్య అన్నయ్య,
నన్ను నమ్మించి మోసమూరా అన్నయ్యా,
నన్నెంత మోసం చేసినా లచ్చి వెతుకపోయినవే నువ్వు ముండా.
నా అన్న పిరెడ్డి రాజా నమ్మించి నన్ను మోసం చేసిన అన్నా,
నన్నెంత మోసం చేసినవే నువ్వు,
మోసగాల మోపైంది,
నన్నెంత మోసం చేసినవే నువ్వు, నన్ను బుచ్చగాన్ని చేస్తావే నువ్వు.
నేను వట్టి మనిషిని కాదు అన్నయ్యా,
నేను వట్టి మనిషిని కాదు అన్నయ్యా,
రెండో జవనాల మనిషిని రా అన్నయ్య,
అన్నయ్యా,
రెండు దూరాల మనిషినిరా అన్నయ్యా,
నిండు తులాల మనిషినిరా అన్నయ్యా,
రెండు దూరాల మనిషినిరా అన్నయ్యా,
నేను 5 నెలల గర్భవతిని అన్నయ్యో, నా కడుపులా కొడుకుండే
నేను 5 నెలల గర్భవతిని అన్నయ్యా.
నా కడుపులో కొడుకుండే అన్నయ్యా,
అన్నయ్యా, ఓ అన్నా పిరెడ్డి, నేను వట్టి మనిషిని కాదు, 5 నెలల గర్భవతిని, ఏనుగంత పాదం మీద మీద పెట్టి తొక్కుతుంటారా అన్నా, నా కడుపులా పిండమురా అన్నయ్యా,
నా కడుపులో పిండమురా అన్నయ్యా,
ఇక నాలుగు కొల్లరా అన్నయ్యా,
అయ్యో నాలుగు దిక్కుల కదరా అన్నయ్యా,
అన్నయ్యా,
పొరలాడుతున్నదిరా అన్నయ్యా,
అయ్యో పొరలాడుతున్నదిరా అన్నయ్యా,
ఇక ఎదరమ్ము కెక్కబట్టే అన్నయ్యా,
ఎదరము ఎక్కబట్టే అన్నయ్యా,
నా ప్రాణం తీయవకు అన్నయ్యో, నా జీవనం వల్ల తీయవకు అన్నయ్యా, నీ కాల మొక్కుదాను
నా ప్రాణం తీయవకు అన్నయ్యా, నా జీవనం తీయవకు అన్నయ్యా,
లే
అన్నయ్యా,
నీ కళ్ళు మొక్కుదారా అన్నయ్యా,
నీ కడుపులోన తల పెడతా అన్నయ్యా,
నీ తల మీద
అన్నయ్యా,
నీ తల మీద మన్నవాడా అన్నయ్యా,
నీ తల మీద వన్నవాడా అన్నయ్యా,
నీ తల మీద దుమ్మువాడా అన్నయ్యా,
నీ తల మీద దుమ్మువాడా అన్నయ్యా,
ఇక ఈ ధర్మం అయ్యబట్టి అన్నయ్యో, ఇక బాయి కాడ నా ప్రాణం అన్నయ్యా,
అయ్యా ఈ ధనము అయ్యబట్టి అన్నయ్యా, అయ్యా బాయి కాడ నా భారం అన్నయ్యా,
నా ప్రాణం వల్ల తీతవా అన్నయ్యో,
నా భారం వల్ల ఇస్తవారా అన్నయ్యా,
ఏడవున్నావు అన్న రత్నాకరా,
ఏడ ఉన్నావు అన్నా రత్నాకరా.
చిన్నన్న రత్నాకర రెడ్డి, అన్నను ఏడ ఉన్నావురో అన్నో, నీ చెల్ల ప్రాణం పోయే కాలం అంటారా అన్నా.
అన్నా నేను పుట్టిన నాడు నా అన్నా
నేను పుట్టిన నాడు నాన్న.
3 నెలల నాడు మన తల్లి చచ్చిపోతే, మన తండ్రి చచ్చిపోతే పెద్ద వదిన చేత పట్టలేదు. ఆ రోజు అన్నగాళ్ళు చేత పట్టపోతే నా చిన్నన్న రత్నాకర రెడ్డి.
ఓ అన్న అప్పిరెడ్డి, ధనము నువ్వే తీసుకో అన్నా, నన్ను చంపగాని కాళ్ళ మీద వడంగా నీలవతి ఎవరకున్నది నా భర్తకు కరికరం గిట్ల ఉట్టవచ్చురా అని వెనకకెళ్ళిరో కడకము ఇచ్చేనా. రాబకరి ముండా కొడుకు అప్పిరెడ్డి కడగం కూడా చేతులు బట్టి అంజవ్వర తలకాయ తలకాయ బట్టే రామ రామో, తలకాయ బట్టే రామ రామ. ఆగో అంజవ్వ తలకాయ తెగిపోయి బాయిల పడుతున్నది మోతల్లులారా. ఆడబిడ్డ అంజవ్వ ప్రాణం పోతుంటే కైలాసం కదులుతున్నది. వైకుంఠ వల్ల ఆడుతున్న పాల బండ మీద ఉన్నాడు అంజనేయుడు. రాములకు బంటు రాజ్యాల దేవుడు, సీతమ్మ దూత చిత్రమైన దేవుడు. అంజనేయుడు చూసే వరకు అంజవ్వ ప్రాణం పోతున్నది, నా తల్లి నీ ప్రాణం నేనట్ల ఓనిత్తనా అని గోరుడు బండారు కొట్టంగానే ఆనాడు తల్లి ప్రాణం ఇచ్చిన ప్రాణము ఆగో తల్లి ప్రాణం వెనుకకు తీసుకుంటున్నాడు దేవుడు అంజన్న. నా తల్లి పేరు రావాల, నా తల్లి పేరు ప్రఖ్యాతి గాంచాలనని గోరడు బండారు బావి మీద కొడితే, ఒరే అప్పిరెడ్డి నీకు ధనం ఎక్కడుంటది రా, ధనం ఉన్ననిత్తనా అన్నాడు. పుట్టు పుట్టు వనంగానే పడే రామని బాయి కాడ తీరు తిలవలపురం శివనం శిరవల్ల కోట సత్య శబలగిరి జగనంద పురాణ బాయి మీద అంజవరో విక్రమైతోరామ. బాయి లోపలున్న బంగారం అంతా కరిగి బంగారం కరిగి.